అందుకే నమస్తే అండి నేను ఎగ్జిట్ పోల్ చూసిన తర్వాత వైసీపీ కార్యకర్తలు కూడా అర్థమైపోయింది ముఖ్యంగా పంచి ప్రభాకర్ గారు వీడి గురించి మనం ప్రత్యేకించి మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా లేదు ఎందుకంటే వీడు నిన్న మొన్న దాకా అధికార మతంతో చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు లోకేష్ గారిని కావచ్చు లేదంటే పవన్ కళ్యాణ్ గారిని కావచ్చు అనరాని మాటలో నోటికి ఎంత పెద్ద మాట వస్తే అంత పెద్ద మాట బూతులు అన్ని బూతులే రకరకాలుగా మాట్లాడాడు నేను ఎగ్జిట్ పోల్ చూసిన తర్వాత ఈ బోకేదో కూడా ఒక క్లారిటీ వస్తుంది ఫస్ట్ వీడికి ఒక క్లారిటీ వస్తుంది ఖచ్చితంగా ఓడిపోబోతున్నాం ఓడిపోయాం ఓడిపోబోతున్నాం అని కదా ఓడిపోయేం ఖచ్చితంగా అయిపోయింది దీని అంతటికే కారణం ఎవరో అనేది వీడికి ఒక డౌట్ వచ్చి జగన్మోహన్ రెడ్డినే తిట్టడం మొదలుపెట్టాడు జగన్మోహన్ రెడ్డిని కూడా ఏం వదల గట్టిగానే వేసుకున్నావు ఒకసారి జగన్మోహన్ రెడ్డి గురించి పంచి ప్రభాకర్ గడు ఏం మాట్లాడాడు ఒక రెండు నిమిషాలు ఉంటుంది ఓపిక చేసుకుని వినండి ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మొఖాన్ని సొంత కార్యకర్తలు తుప్పుకుని ఉమ్మేస్తున్నారంటే మనం అర్థం చేసుకోవాలి పరిపాలనా విధానం ఏ విధంగా ఉంది అంటే పైకి ఇలా ఎన్ని బాజాలు భజంత్రీలు బాకాలు వేసి లేపినా లోపల జగన్మోహన్ రెడ్డి పరిపాలన పైన వీళ్ళ అభిప్రాయం ఇది క్లియర్ గట్టిగా చెప్పేశాడు ఏంది నువ్వు నొక్కేది మా ఊరిలో బట్ట నొక్కుతున్నాను బట్ట నొక్కుతున్నాను దానివల్ల ఎవరికి ఉపయోగం ఒకసారి వినని వింటే మీకు ఒక క్లారిటీ వచ్చింది ఇది పంచప్రభాకర్ గారు ఒకటి మాటే కాదు మెజారిటీ వైసీపీ కార్యకర్తల మాట ఇది ఇలాంటి వ్యక్తే జగన్మోహన్ రెడ్డిని ఏకి పడేస్తున్నారంటే రేపు రిజల్ట్ తర్వాత పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఊహించుకోవచ్చు ఒకసారి మాట్లాడి జగన్మోహన్ రెడ్డి ఓవర్ యాక్షన్ వన్ ప్రజల్లో కల ఎదిరిగేసి ఒక్కసారిగా తాడేపళ్ళు వేసి తండ్రి పళ్ళు కూర్చొని తలుపులు వేసుకున్నాడు నిజం అంటే మన దేశాలు మాట్లాడుకోవాలి ఒకసారి చెప్పా అరే నువ్వు చేసే పని పదే పదే చక్కసారి చెప్పి లేచింటే ఏదో అనుకుంటారు రోజు చెప్పేసరికి పెద్ద పిచ్చి తుప్పులు కనుక్కున్నారు అదే విధంగా చెప్పేది కూడా అదే నిజంగా జగన్మోహన్ రెడ్డి పిచ్చి తుప్పులు అక్కడ మేము చాలా సందర్భాల్లో చెప్పాం వీడో బట్ట నొక్కే కార్యక్రమం పెట్టుకొని దానికి వందల మందిని తీసుకెళ్ళిపోయి ఆ వందల మంది ముందు నేను బటన్ నొక్కేత్తనా నేను బటన్ మొక్కేత్తాను బాధలు ఊతుకుంటా గొప్పగా చెప్పేసుకుంటూ అదే సభలో మహిళలు ముందెట్టుకొని పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడినప్పుడే పిచ్చి చూడరా అలాగే మాట్లాడుతూ ఉంటాడు మేము అనేక సందర్భాల్లో చెప్పాం అదే మాట పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినా లోకేష్ గారు మాట్లాడినా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినా సరే అది అధికారంలో ఉన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఒక అంతకు మీరు కూడా భయపడి ఉంటారు అప్పుడు నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి మీద అభిమానంతో అయితే వీళ్ళు పనిచేయాల మొదట్లో అభిమానం ఉండేది తర్వాత పరిపాలనా విధానాలు నచ్చకపోయినా సరే సచ్చినట్టు సచ్చినట్టు పనిచేశారు చేశారు కానీ అంతకుమించి వేరే ఏం లేదు ఇప్పుడు ఎలక్షన్ అయిపోయింది కౌంటింగ్ ఆ కౌంటింగ్ దగ్గరకు వచ్చింది మహా అయితే ఇంక రే రేపు ఒక రోజు అనుకుంటారు వీళ్ళు ఒక స్టార్ట్ అయిపోతుంది కౌంటింగ్ మన వాళ్ళు అందరూ ఓపెన్ అయిపోతున్నమాట ఒక్కొక్కడు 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 ఏకడం మొదలు పెట్టారనమాట ఆ అబ్బాయి నువ్వు చేసిన పరిపాలన ఇది ఇంత దరిద్రంగా పరిపాలించే రాష్ట్రాన్ని అంటే ఉంటుంది కదా నేను అభిమానించే వ్యక్తులుగా వాళ్ళకి కూడా బాధ ఉంటుందిగా వాళ్ళు చెప్పిన కాబట్టి వాళ్ళు చెప్తూ ఉంటారు అందులో వీడు చెప్తే కొద్దిగా వెరైటీగా ఉంటుంది అసలు వీడి గురించి చేయకూడదు అంటున్నా టైం బిడ్డి గురించి చేయడం అని కనుక అని ఇలాంటి వాటి మాటలు వినిపించాలా అప్పుడే కదా తెలిసేది ఇంకా మాట్లాడరా అంటే గట్ వెక్స్ నువ్వు నువ్వే చెప్తావు కదా ఎడమ కుడి చేత్తో దానం చేస్తే చేతి తెలియదు అట్లాంటప్పుడు వై టాక్ ఆల్ ద ఓకే త్రీ ఏం చేశాడు కార్యకర్తలను పట్టించుకోలేదు కోటరీని మాత్రమే దగ్గరకు తీశాడు వాళ్ళు ఏం చేసుకున్నారో మనకు తెలియదు కోటరి అంటే ఎవడో కాదు సజ్జల రామకృష్ణారెడ్డి సజలు భాగో రెడ్డి జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉండే వ్యక్తులు వాళ్ళిద్దరే ఉంటారు ముఖ్యంగా సజ్జల రామకృష్ణారెడ్డి ఉంటాడు సజ్జల రామకృష్ణారెడ్డిని కాదని సజ్జల రామకృష్ణారెడ్డి అనుమతి లేకుండా విజయసాయిరెడ్డి కూడా వెళ్ళి కలవాడు అది ఫ్యాక్టరీ అది హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఎంతో కొంత విజయసాయిరెడ్డి కార్యకర్తల కోసం ఏదో చేద్దామని ఉన్నా కానీ సజ్జల రామకృష్ణారెడ్డి కలవనివాడు కదా సజ్జల రామకృష్ణారెడ్డి చేయనివాడు కదా ఈ పిల్ల భార్గవరెడ్డి గారు కూడా అంతే ఇంతకుముందు అడిగాడు ఉండువాడు గుర్రంపాటి దేవందర్ రెడ్డి ఆడేవాడు ఆడి మరీ అప్ప బాయ్ అది ఇలాగే ఉంటాడు సేమ్ వీళ్ళు ఇద్దరు ఏంటంటే వీళ్ళందరూ పేడి మూతికెళ్ళలే ఆ పాట కూడా అయినా ఈడైనా ఇంకొకడు ఉన్నాడు ఆ ప్రదీప్ అయినా ఆడైనా వీళ్ళందరూ పేడి మూతికెళ్ళలే మేసర్ ఉండే వాళ్ళకి అదో రకమైన టైప్ మాట వీళ్ళు ఆన్లైన్ చేత కాకపోతే వరే మీరు నుడు దొరకొద్దు మీరు ఏది పడితే మాట్లాడేసి వీడి బాధ ఏంటంటే కార్యకర్తలు పట్టించుకోలేదు అనే పదవి వచ్చిందంటే జడ్జిని తిట్టారు ఇలా జడ్జిల్ని ఏది ఏదో ఒక తీర్పులో అమరావతికి సంబంధించిన ఒక తీర్పులో హైకోర్టు జడ్జిని తిట్టేది వాళ్ళు దానిపైన కేసు అయింది సిబిఐ కేసు కొంతమంది అరెస్ట్ కూడా చేశారు అప్పట్లో అందులో లక్కే పేరు కూడా ఉంది కానీ లక్కీగా దొరకలేడు చాలా చాలామంది జీవితాలు కొలాప్స్ అయిపోయినాయి దప్పటితోటి వీడు కడుపు అడుపుమంటే అప్పుడు వీడి పైన కూడా ఇంకా ఉంది ఆ కేసు రేపు రేపేళ్ళు ఖచ్చితంగా ప్రభుత్వం మారిందంటే నా కొడుకుని ఎక్కడ ఉన్నా కానీ నాకు వస్తారు ఆ భయం విడిది ఇంకా మాట్లాడు నీకు నువ్వు పడిన కష్టం అంతకంటే ఎక్కువ పదిలంగా గుండెల్లో పెట్టుకున్న వాళ్ళు నువ్వు ఎప్పుడు పలకించిన తాకలాలే లేవే పోని ఎందుకు నీతో పాటు నువ్వు డబ్బులు నువ్వు సెలెక్ట్ చేసి నువ్వు గెలుచుకున్న ఎమ్మెల్యేలు కూడా పట్టించుకున్న పాప అను పోలేదు కదా ఎవరికో గాలి ఎవరికో వదిలేసావు ఎవరో సమ్ యాక్స్ ఆఫీస్ వాళ్ళు నానా పడిగాపులు కాసి నిన్ను కలవలేక నీకు చెప్పుకోలేక వెళ్ళిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు అదే విధంగా కార్యకర్తలు కూడా వాళ్ళు ఏమి నిన్ను మనులు మాణిక్యాలు వజ్రాలు వైద్యులు అడగలేదు బుజుకి అడగలే కనీసం మాట పలకరింపు అదేదో నువ్వు ఒక్కడవే ఏదో పెద్ద సాక్ష్య సత్యా చెందిన టైపు లోట్స్ నిన్న మోనడు దాకా నీకు భజన్ చేసి జగన్మోహన్ రెడ్డి వీరుడు సూర్యుడు అని చెప్పి కూడా వాళ్ళ అధికారం కోల్పోతున్నాం అనే డౌట్ వాళ్ళకు కూడా వస్తుంది ఎగ్జిట్ పోల్ చూసిన తర్వాత ఎవరికైనా క్లారిటీ రావాల్సిందే ఇంక లాభం లేదు ఓడిపోయాం కాబట్టి ఎలాగ రాడు కాబట్టి అధికారంలో రాడు కాబట్టి ఇప్పుడు ఎన్ని మాట్లాడినా కానీ కొన్ని వాస్తవాలు మాట్లాడుకుందాం చెప్పే ప్రయత్నం అన్నమాట వాళ్ళకి ఒక దా కోసం అన్న నేను అడిగితే కనుక ఓడిపోతున్నా సంతోషం ఆ ఆడ మొక్కలు ఎక్కువ కనబడుతుంది నాకైతే జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నాడంటే సొంత కార్యకర్త కదా జగన్మోహన్ రెడ్డి నమ్మనించే వ్యక్తిగా జనరల్గా ఓడిపోతున్నాడంటే మొక్కలు ఎంతో కొంత కొద్దిగా బాధ కనబడుద్ది ఇది కదలేదు చాలా హ్యాపీగా ఉన్నాడు సోట్రా బాబు దరిద్రుడిగా దెబ్బేస్తున్నావు నువ్వు ఓడిపోతున్నావు ఎప్పుడైనా సరే కార్యకర్తలను పట్టించుకో నీ కోసం కష్టపడ్డ వ్యక్తులు ఉన్నారో కనీసం వాళ్ళని పిలిచి పలకరించు ఇలాగే ఉంటే మళ్ళీ నువ్వు అధికారంలోకి రావు నువ్వేం సత్యారచంద్రుడు అన్నాడు కదా ఇలా లేచాడిగా తిరుగుబాటు మాట నేను అందుకే చెప్తా ఉంటా ఏదైనా అధికారం శాశ్వతం కాదు అది ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాల ఏదో ఇప్పుడు ఏదో మాట్లాడినందుకు మాత్రం నేను పెద్ద ఇదేం కాదు ఈడుకుండే ట్రీట్మెంట్ వీడికి వెళ్ళే సపరేట్గా ఉంటానే ఉంటుంది అది కామన్ అది జరిగింది